విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ సోమవారం మధురవాడ కళింగ వైశ్య వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిరుపేద కుటుంబాలకు సంక్రాంతి కానుకలు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర కళింగ వైశ్య సంఘ ప్రధాన కార్యదర్శి శ్రీ కోరాడ శ్రీనివాసరావు చేతుల మీదుగా అందించడం జరిగింది. ఈ కార్యక్రమం సందర్భంగా కోరాడ శ్రీనివాసరావు మాట్లాడుతూ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మధురవాడ కళింగ వైశ్య సంఘంలో పండుగ రోజు మంచి కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉందని, కళింగ వైశ్యులు సహాయం చేయడంలో ముందుంటారని, ప్రతి సంఘం కూడా ఇలాంటి కార్యక్రమం చేయాలని తెలియజేయడం జరిగింది. చీర, లుంగి, తువ్వాలు, 5 కేజీల రైస్ బ్యాగ్, నిత్యావసరాల వస్తువులు కుటుంబాలకు అందజేశారు. ఈ కార్యక్రమంలో విశాఖ జిల్లా యూత్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు Korada Ramakrishna, adviser committee Potnuru Muralimohan master, Madhurawada Kalinga Vaishya welfare association గౌరవాధ్యక్షులు శాసనపురి శంకర్రావు, టీవీఆర్ మూర్తి, అధ్యక్షులు Killamsetti Ranganatham, secretary Potnuru Ganesh, working president Sakala Bhaktula Satish, ఉపాధ్యక్షులు సింహాద్రి రాము, జాయింట్ సెక్రటరీ ఇప్పిలి జనార్దన్, ఊర్ణ బాలకృష్ణ, బోయిన కృష్ణారావు, సకల భక్తుల శ్రీనివాసరావు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలు. మరి ఈరోజు మధురవాడ కళింగ వైశ్య సంఘవారి ఆధ్వర్యంలో నిరుపేద కుటుంబాలకి పండగ పూట వాళ్ళు ఇంట్లో సంతోషంగా పండగ జరుపుకోవాలని, ఆ కళ్ళల్లో ఆనందం చూడాలని ఒక ఆలోచనతో మరి కళింగ వైశ్య సభ్యులందరూ కలిపి నిత్యావసర సరుకులు ఈరోజు రేపు పండగకి ఏవైతే ఉపయోగపడతాయి పిండి వంటలన్నీ ఇచ్చారు. మరి ప్రతిసారి ప్రతి సంవత్సరం కూడా ఈ మధురవాడ సంఘంలో ఏదో ఒక సంక్షేమ కార్యక్రమం చేస్తున్నారు. ఈ సంక్షేమ కార్యక్రమాలు చేయడం వల్ల ఎప్పుడు కూడా వాళ్ళ కుటుంబాలకి అందరికీ కూడా అష్టైశ్వర్య ఆయురారోగ్య సిరి సంపదలు కరుణాకటాక్షలు మహాలక్ష్మి మహాసరస్వతి ఇస్తుంది. మనం ఎప్పుడూ కూడా మనం ఎలా బ్రతికామనేది కాదు, మనం ఎంతమందికి సహాయం చేశామనేది మన మానవ జీవితానికి అదొక నిదర్శనం. మనం ఎప్పుడూ కూడా ఎవరికైనా సాయం చేస్తూ కళింగ వైశ్యులు అంటే ఎప్పుడూ కూడా సహాయపడుతూనే ఉంటాడు. మరి ఎన్నో ఏళ్ల చరిత్ర ఉన్న మన కళింగ వైశ్యులు నాటి నుంచి నేటి వరకు ఏ సేవా కార్యక్రమాన్ని ముందుంటారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని మధురవాడ సంఘం వాళ్ళందరూ కూడా ఈరోజు మంచి కార్యక్రమం చేశారు. సంఘ సభ్యులందరికీ కూడా మా జిల్లా తరపున మరియు రాష్ట్ర సంఘం తరపున ప్రత్యేకంగా అందరికీ కమిటీ సభ్యులకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈరోజు మధురవాడ కళింగ వైశ్య సంఘం చేపట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర సంఘం నుంచి, జిల్లా సంఘం నుంచి వచ్చినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి. తర్వాత ఈరోజు ఈ సేవా కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి మధురవాడ కళింగ వైశ్యులందరికీ, కార్యవర్గ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని తలపెట్టాము. ఆ కార్యక్రమాన్ని తీసుకోవడానికి వచ్చినటువంటి వారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాగే ముందు ముందుకి అనేక కార్యక్రమాలు మేము చేయాలనుకుంటున్నాము. ఈ చేయడానికి సంఘ సభ్యులందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాము.
విశాఖ జిల్లాలో ఉన్న మన కళింగ వైశ్యులందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. మన రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర జనరల్ సెక్రటరీ కోరాడ శ్రీను గారు, జిల్లా అధ్యక్షులైన శ్రీను గారి ఆదేశాల మేరకు ప్రతి ప్రాంతీయ సంఘం ఇలా నిరుపేదలకు నిత్యావసర సరుకులు పంపిణీ కార్యక్రమం స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ఇప్పుడు చెప్పిన ఒక్క రోజులో చెప్తే ఈ రోజుకి అరేంజ్ చేసి మధురవాడ సంఘం వాళ్ళు ఈ కార్యక్రమం చేయడం చాలా గొప్పది. ఇలాంటి కార్యక్రమం ముందు ముందు మరి ఎక్కువ చేయాలని కోరుకుంటున్నాం.
మధురవాడ వాసవి కన్యకా పరమేశ్వరి కళింగ వైశ్య సంఘము ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని తలపెట్టి పూర్తి చేయడానికి కమిటీ సభ్యులందరూ కూడా చాలా సహకరించారు. మరి ఈ సందర్భంగా రాష్ట్ర కళింగ వైశ్య కార్యదర్శి అయినటువంటి కోరాడ శ్రీనివాసరావు గారు, రామకృష్ణ గారు వారు కూడా రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. మరి నిరుపేదలకు సహాయం చేయాలనేటటువంటి దృక్పథం రావడమే గొప్ప. దాంట్లో మేము కూడా భాగస్థులమైనందుకు చాలా సంతోషంగా ఉంది. దేవుడు చాలా ఇస్తాడు కానీ సహాయం చేసే గుణం కళింగ వైశ్యులకు మాత్రమే ఇస్తాడనేటటువంటి కంపల్సరిగా నేను చెప్పగలను. మరి కళింగ వైశ్య కుటుంబాలు ఎక్కడున్నా కూడా మంచి ఆరోగ్యంగా, సంతోషంగా, ఆయురారోగ్యాలతో ఉండాలి. ఇతోధిక సహాయం చేయడానికి ఇంకా ముందుకు చాలామంది రావాలని నేను కోరుకుంటూ ఉన్నాను. అట్లాగే జిల్లా సంఘం తరఫున కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సందర్భంగా మరి ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళే కాకుండా తీసుకున్న వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే మాకు అవసరం ఉందని చెప్పడం కూడా గొప్ప అవసరం. వాళ్ళు చెప్పకపోతే మనం ఎవరికి సహాయం చేయాలో మనకు తెలియదు. వాళ్ళు ముందుకొచ్చి మాకు ఈ అవసరం ఉందని చెప్పడంలో వాళ్ళకు కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. వీళ్ళందరికీ, కళింగ వైశ్య కుటుంబాలకు, రాష్ట్ర స్థాయిలో ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ The globe school రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, 7 విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ